మీ ముందుకైతే తీసుకురావడం అంటూ జరిగిందండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రమే వీడియో చూడండి. అలాగే వీడియో నచ్చితే షేర్ చేయండి, అలాగే ఒక లైక్ ఇచ్చుకోండి. బ్రహ్మాండమైన వీడియో అనేది ఈ రోజు ఉంటుంది. ఖచ్చితంగా మంచి బ్రహ్మాండమైన న్యూస్ అయితే మీకు అందించబోతున్నాను. నిన్నటి రోజున, నిన్న గురువారం కదా, ఇవాళ శుక్రవారం, నిన్నటి రోజున బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో వికలాంగుల హక్కుల పోరాట సమితి వికలాంగుల హక్కుల పోరాట సమితి నిన్న బషీర్బాగు ప్రెస్ క్లబ్లో ఒక సదస్సును నిర్వహించడం అంటూ జరిగింది. ఆ సదస్సుకు మందకృష్ణ మాదిగ గారు ముఖ్య అతిథిగా పాల్గొనడం అంటూ జరిగిందండి. అక్కడే ఈ గవర్నమెంట్ మీద ఒత్తిడి తేవడానికి కార్యాచరణ అయితే ఒకటి రచించడం అంటూ జరిగింది. ఈ ఆగస్టు పదమూడున దివ్యాంగుల మహాగర్జన ఉండబోతుందని అయితే మందకృష్ణ మాదిగ గారు అయితే అన్ని హక్కుల పోరాట సమితులకు, ముఖ్యంగా ఈ వికలాంగుల హక్కుల పోరాట సమితికి, అలాగే వివిధ రకాల సంఘాలకు కూడా ఈ దిశానిర్దేశం చేయడానికైతే వాస్తవంగా ఈ ఆగస్టు పదమూడవ తారీఖున మహాగర్జన ఉండబోతుంది. అది ఎక్కడ ఎప్పుడు అంటే రాజకీయ రిజర్వేషన్లు, ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్లు ఖచ్చితంగా వికలాంగులకు కల్పించాలి. దాని మీద వెంటనే ఆర్డినెన్స్ కూడా జారీ చేయాలనేది కూడా మనవి చేసుకుంటున్నారు. అలాగే ఇప్పుడు మనకు సంబంధించిన దివ్యాంగులకు సంబంధించిన బ్యాక్లాగ్ పోస్టులు కానీ ఇక రకరకాలు ఉన్నాయి. అందులో చాలా రకాలు ఉన్నాయి, ఒక ఇరవై దాకా ఉన్నాయి. ఇవన్నీ రకాలుగా మనము వివరించుకోవడానికి సమయం ఉండకపోవచ్చును. కాబట్టి ఇప్పుడు ఇతరులకు సంబంధించిన పెన్షన్ల గురించి నాలుగు వేలు పొందే విషయం గురించి రెండు వేల పదహారు ఇస్తున్నారు కదా, దాన్ని వెంటనే నాలుగు వేలకు చేయాలని, ఈ దివ్యాంగులకు ఇచ్చే పెన్షన్ మూడు నాలుగు వేల పదహారు నుంచి వెళ్ళి ఖచ్చితంగా ఆరు వేలకు చేసేదాకా నిద్ర పోపు కంటి మీద కునుకు రాదు మాకు అని అయితే వాస్తవంగా తెలియజేయమంటూ జరిగిందండి. అలాగే తీవ్ర వైకల్యం కలిగిన వారికి కూడా పదిహేను వేల రూపాయల పెన్షను మంచానికి పరిమితమై ఉన్నవారు, వీల్ చైర్లో నుంచి లేవని వారు, వారికి పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే ఖచ్చితంగా గవర్నమెంట్ అందించి తీరాలి అని అయితే తెలపడం అంటూ జరిగిందండి. ఈ ఈ మహాగర్జన ఎల్బీ స్టేడియంలో ఆగస్టు పదమూడు నాడు ఉండబోతుందనేది కూడా పత్రికా ముఖంగా తెలియజేయడం అంటూ జరిగిందండి. ఈ వాస్తవంగా ఇది ఖచ్చితంగా గవర్నమెంట్కు ఒక గట్టి దెబ్బే అని చెప్పుకోవచ్చును. ఒక్కసారి గనక ఈ వికలాంగులకు సంబంధించిన హక్కులు సంఘాలు అన్నీ రోడ్డు మీదకి వస్తే మాత్రము ఎక్కడికక్కడ మాత్రము గవర్నమెంట్కు తీవ్రంగా ఇబ్బంది కలుగుతుందనేది కూడా హెచ్చరికలు కూడా జారీ చేసే అవకాశం కూడా ఉన్నదండి రాబోయే రోజులల్లా. ఇప్పుడైతే మనకు జూన్ నెల అయితే నడుస్తుంది. ఇది ఆగస్టు పదమూడుకు నాడుకు జూన్ ఐదవ తారీఖు నాడు రేపటి రోజున ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అని గవర్నమెంట్ కూడా అవకాశం అనేది కల్పించడం అంటూ జరిగిందండి. ఈ నెల రెండు నెలల నుంచి వెళ్ళి కాదండి, గత పద్దెనిమిది నెలల నుంచి వెళ్ళి సరే వంద రోజుల కాలంలో పెంచుతామని తెలపడం అంటూ జరిగింది. కానీ వంద రోజులు వదిలేస్తే సరే కొత్తగా ఏర్పడ్డ గవర్నమెంట్ కదా, మనం ఏమి అనకూడదు, సరే గవర్నమెంట్ను వాళ్ళు కాస్త ముందుకు తీసుకెళ్ళని, ఆ తీసుకెళ్ళిన తర్వాత దీని మీద మనం అడుగుదామని అయితే మందకృష్ణ మాదిగ గారు వెయిట్ చేయడం అంటూ జరిగింది. సరే ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు వెయిట్ చేశారు. చిన్నగా చురకలు అంటిస్తూ గవర్నమెంట్ కూడా తెలియజేయడం అంటూ జరిగింది. కానీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి స్పందన కూడా రాలేదు. కానీ కేంద్రంలో ఉన్న కొన్ని అత్యవసర వాటికి కూడా మందకృష్ణ మాదిగ గారు కొన్ని అటు ఉండడం వల్ల, కొంత అటు సమయం కేటాయించడం వల్ల ఈ తెలంగాణ మీద ఈ పెన్షన్ల మీద దృష్టి అనేది సరిగ్గా పెట్టలేదనేది వాస్తవం అండి. ఆ ఆ సరిగ్గా పెట్టకపోవడం వల్ల ఇప్పటికి పద్దెనిమిది నెలల కాలం అయితే గడిచింది. మంచిగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పటి వరకు ఈ జూన్ నెల వరకు రెండు లక్షల కోట్ల అప్పు చేసి కూర్చున్నది. ఇప్పటి వరకు గవర్నమెంట్ గెలిచి పద్దెనిమిది నెలల కాలం అవుతున్నా ఎక్కడ ఒక ఇటుక కూడా పెట్టి ఒక నిర్మాణం కూడా చేపట్టలేదు. మరి తెచ్చిన రెండు లక్షల కోట్ల రూపాయలు ఏం చేసింది, ఎక్కడ ఇతర ఏం ఏ కార్యాచరణ ద్వారా ఎవరికి ఏ ఏ విధంగా ఈ అమలు చేసింది అనేది కూడా వాస్తవంగా తెలియరావాలి. ఈ ఇప్పుడు ఈ బ్యాంకులకు సంబంధించినవి కూడా ఈ మన వ్యవసాయదారులు తీసుకున్న రుణాలను కూడా సరిగ్గా మంజూరు చేయలేదనేది కూడా వాస్తవము. ఒక ఇప్పుడు ఈ rythu Bharosa కూడా ఒక ఒక దఫానైతే మొత్తమే ఎగరగొట్టింది. మళ్ళొక దఫా అంతటా మాత్రమే మూడు నుంచి నాలుగు ఎకరాల లోపే ఇవ్వడం అంటూ జరిగింది. మొన్నటికి మొన్న దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ తొమ్మిది వేల కోట్లకు కూడా ఇవ్వలేదండి. ఎనిమిది కోట్ల ఎనిమిది వేల కోట్ల ఏడు వందల చిల్లర దాకా అయితే గవర్నమెంట్కి అయితే ఇవ్వడం అంటూ ఇప్పుడు rythu Bharosa అయితే ఇవ్వడం అంటూ జరిగిందండి. ఈ విధంగా చేస్తూ రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి కూర్చున్నది. మళ్ళీ బయటికి తీవ్రంగా చెప్తున్న వాస్తవం ఏంటి అంటే రేవంత్ రెడ్డి గారు నేను అప్పు చేసి పప్పు కూడా తినా అని బయట చెప్పుకుంటూ కాలం వెల్లదిస్తున్నారు. కానీ లోపల మాత్రం రెండు లక్షల కోట్ల రూపాయల అప్పు జరిగిపోయింది అనేది కూడా గవర్నమెంట్ ఇప్పుడు ఈ త్రైమాసికంగా ఈ ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించి ఈ మూడు నెలల కాలంలో పదిహేడు వేల నాలుగు వందల కోట్లయితే అప్పు తీసుకురావడం అంటూ జరిగిందండి. ఇప్పుడు ఈ జూన్ నుంచి మళ్ళా జూలై, ఆగస్టు, సెప్టెంబర్లో కూడా మళ్ళీ ఒక పద్నాలుగు వేల కోట్లకు అప్పు కోసం అయితే పాకులాడుతుంది గవర్నమెంటు. ఈ విధంగా చేస్తే మరి గవర్నమెంటు ఎక్కడెక్కడ ఉన్నాయి భూములు, ఏడ భూములు ఉన్నాయి అని గవర్నమెంట్ భూములను వెతుకుతూ వాటిని అమ్ముతూ పబ్బం గడుపుకున్నది గడుపుకుంటుంది కాంగ్రెస్ గవర్నమెంటు. మరి దీనిని అసలు గవర్నమెంట్ ఎలా రన్ చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనే ఆలోచన కాంగ్రెస్లో ఉన్న ఏ ఒక్క లీడర్కు కూడా కరెక్ట్ అవగాహన లేదన్నది వాస్తవం అండి. ఎలా సృష్టించుకోవాలి సంపదలను, ఆ విధంగా సృష్టించుకోవడానికి అవకాశాలు ఎక్కడి నుంచి రాబట్టుకోవాలి అనే ఆలోచన మరిచి ఎలా రన్ చేయాలి, ఎక్కడ అప్పులు తేవాలి అని మాత్రమే చూస్తున్నది గవర్నమెంటు. ఇక మనకు సంబంధించి జూన్ నెలకు సంబంధించిన అసలైన న్యూస్ అయితే మీకు చెప్తున్నాను. మనకైతే ఇప్పుడు మేకు సంబంధించిన పెన్షన్ అయితే అందుకోవడం అంటూ జరిగింది. ఈ జూన్ నెలకు సంబంధించి త్వరగానే విడుదలవుతుంది అనే ఆలోచన పక్కకు పెట్టుకోండి. అందుకే మీకు అందరికీ చెప్పడానికి లాస్ట్ దాకా వీడియో చూడమని చెప్పడమే. అందుకండి జూన్ నెల పెన్షన్ ఖచ్చితంగా చాలా లేట్ అవుతుందని అయితే వివిధ రకాల వర్గాలు అయితే తెలియజేయడం అంటూ జరుగుతుంది. అది కొంతమంది అయితే తెలియజేయడం అంటూ జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క ప్రతి ఒక్క పెన్షన్ల మీద అన్ని అవకతవకలు అయితే ఉన్నాయి. అక్రమార్కులు చాలా మంది వెలికి తీసుకే వచ్చే పనిలో గవర్నమెంట్ ఉన్నది. ఈ ఒంటరి మహిళల విషయంలో, అలాగే ఇప్పుడు ఆధార్ కార్డును మళ్ళీ తిరగ తీసుకుని ఆ ఏజ్ను ఎక్కువగా చూపిస్తూ తీసుకున్న వాళ్ళను కూడా దొరకబట్టే క్రమంలోనైతే గవర్నమెంట్ ఉన్నది. అలాగే వికలాంగులకు సంబంధించిన సర్టిఫికెట్లు కూడా గవ డాక్టర్లకు లంచాలు ఇచ్చి సర్టిఫికెట్లు తీసుకున్నట్టు కూడా బాగా వెలుగులోకి రావడం అంటూ జరిగిందండి. వీళ్ళందరి మీద ఒక ఫోకస్ అయితే గవర్నమెంట్ పెట్టింది. జిల్లాకు నలుగురిని నలుగురు నలుగురితో కూడిన సభ్యులను జిల్లాలకు నాలుగు కేటగిరీలుగా, అంటే నాలుగు నలుగురికి ఒక సభ్యులుగా ఉండి నాలుగు రకాలుగా ఈ అయితే మొత్తము జిల్లాలకు ఏర్పాటు చేయడం అంటూ జరిగిందండి. ఒక్కొక్క గ్రూపులు గ్రూపులో నలుగురుండి ఒక జిల్లాకు నాలుగు గ్రూపులను ఏర్పాటు చేయడం అంటూ జరిగిందండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క జిల్లాకైతే ఈ గ్రూపులు వెళ్ళి అందరినీ ఆరా తీసి వాళ్ళు అసలైన వారా లేదా అనే ఆలోచన చేసి అసలైన వారికి మాత్రమే పెన్షన్ అందించే విధంగానైతే గవర్నమెంట్ పూనుకున్నదండి. అలాగే అక్కడికక్కడే వాళ్ళు అక్రమార్కులని తేలితే వాళ్లకు సంబంధించిన అకౌంట్ను కూడా హోల్డ్లో పెట్టి ఉంచడం అంటూ జరుగుతుందండి ఇది. అలాగే వాళ్ళు స్థానికంగా లేని వారికి కూడా కొంచెము ఎఫెక్ట్ పడనున్నది. వారు స్థానికంగా లేని వారు ఎవరైనా ఉంటే వాళ్లకు మీ నుండి, వాళ్ళు స్థానికంగా అక్కడ లేని వారికి వేరే కాడ ఉన్న వారికి కూడా మీరు ఖచ్చితంగా మీరు తెలియచేయాల్సిన అవసరం కూడా ఉంటుందండి. అయితే ఇప్పుడు ఈ జూన్ నెలకు సంబంధించిన పెన్షను ఇది కాస్త ఈ పెన్షన్ల మీద ఈ ఉన్న కారణంగా కాస్త లేట్ అయ్యే అవకాశం అయితే ఉన్నదండి. ఇవి తేల్చుకున్న తర్వాతనే పెన్షన్ వేస్తారా అనే ఆలోచన కూడా చేస్తున్నది. కాస్త ఈ జూన్ నెలకు సంబంధించిన పెన్షన్ లేట్ అవుతుందనేది చేదు వార్త అండి. Okay, thank you.
Hanamkonda.